హాయ్ ఫ్రెండ్స్, ఐదు నెలల ఒక గర్భవతి గురించి ఈ వీడియో చేస్తున్నాం ఫ్రెండ్స్. ఏంటంటే ఆమె ఎప్పుడైనా ఏ కష్టమైనా నాకే ఫోన్ చేస్తుంది ఫ్రెండ్స్. ఆమె పెళ్ళి కాకముందు కూడా నాకే ఫోన్ చేసింది. అది ఎట్ ఆమె ఇప్పుడు ఆమె ప్రజెంట్ పరిస్థితి ఎట్లుందంటే, ప్రజెంట్ ఆమె ఐదు నెలల గర్భవతి. ఎంత ఘోరమైన సిచ్యువేషన్లో ఆమె బతుకుతుందంటే అంత ఘోరమైన సిచ్యువేషన్లో బతుకుతుంది. ఆమె ఆ సిచ్యువేషన్లో పోయిన తర్వాత నాకు ఫోన్ చేసింది. నాకు ఫస్ట్ ఫోన్ చేసిన అంటే one month pregnancy one month అట్లా ఉన్నప్పుడు ఫోన్ చేసినా నేను చూసుకుంటుండే. ఆమె ఇప్పుడు ఫోన్ చేసినా నేను చూసుకుంటానే చెప్పిన. ఓకేనా ఫ్రెండ్స్, అసలు స్టోరీ ఏందనేది వీడియో పూర్తిగా చూస్తే అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఫస్ట్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో ఆ అమ్మాయి గురించే చేస్తున్నా. ఆ అమ్మాయికి నాకు నన్ను యూట్యూబ్లో నా వీడియోలు చూసి నా వీడియోలు చూసి నా నన్ను అంటే నన్ను కాంటాక్ట్ అయిన అమ్మాయి నన్ను అన్నా అని పిలుస్తుంది. ఆ అమ్మ అంటే ఆ అమ్మాయి నన్ను అన్నా అని పిలుస్తుంది. ఫస్ట్ ఆ అమ్మాయి నాకు పరిచయం అయింది ఎట్లా అంటే, ఆమెకు అప్పుడు పెళ్ళి కాలే. ఎర్రవరం తీసుకుపోవన్నా నాకు మ్యారేజ్ తొందరగా కావాలని మొక్కుకుంటా అంటే సేమ్ అప్పుడు అట్లనే అన్నా అన్న అన్నా అని ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసింది, ఫోన్ చేసింది. హైదరాబాద్కి వచ్చింది, తీసుకుపోతావా అంటే తీసుకుపోతా అని చెప్పి తీసుకుపోయినా. ఎర్రవరం వచ్చిన తర్వాత వన్ ఇయర్కే ఆమెకు మ్యారేజ్ అయిపోయింది. వన్ ఇయర్కే మ్యారేజ్ అయిపోయింది అంతే కదండి.
ఉమ్.
వన్ ఇయర్కి మ్యారేజ్ అయిపోయింది, అంతా ఓకే. మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఏమంటారు, పెళ్ళి పెళ్ళి అయిన తర్వాత హైదరాబాద్కి వచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మాకు ఫోన్ చేసారు. అంటే జాబ్ చేసి ఏదైనా జాబ్ చేసుకొని బతుకుదామని ఇక్కడికి వచ్చారు. వచ్చిన తర్వాత ఫోన్ చేసారు, అంత మంచిగానే ఉన్నది. కాకపోతే ఆ తర్వాత ఆమె జీవితంలో చాలా ఘోరాలు అనేవి జరిగినాయి ఫ్రెండ్స్. ఘోరాలు అంటే మామూలు ఘోరాలు కాదు, ఆమె చెప్పుకుంటా చాలా బాధపడ్డది. ఏంటంటే ఇక్కడ అన్నీ అనుభవించిన అంటే అన్ని ఘోరాలు జరుగుతా అంటే కూడా ఆ అమ్మాయి నాకు చెప్పలే. అంటే ప్రెగ్నెన్సీ అయిన సంగతి కూడా నాకు చెప్పలే. వన్ మంత్ టూ మంత్స్ ఇట్లాంటివి అవుతాయి కదా, అప్పుడు కూడా నాకు చెప్పలే. ఇంటికి పోయిన తర్వాత ఫోర్ మంత్స్ ప్రెగ్నెన్సీ అప్పుడు నాకు ఫోన్ చేసింది. ఫోర్ మంత్స్ ప్రెగ్నెన్సీ అప్పుడు నాకు ఫోన్ చేసింది. పెళ్ళైన తర్వాత ఆ అమ్మాయి జీవితాలల్లో ఎంత ఘోరమైన కష్టాలు పడ్డది, అంటే చాలా బాధలు పడ్డది, చాలా బాధలు పడ్డది. అప్పుడు నేనేం చేసిన అంటే ఈమెకు తెలియదు ఆ సంగతి. అంటే అమ్మాయి నాతో మాట్లాడుతుంది. ఇక నాతో మాట్లాడినప్పుడల్లా గంట గంటన్నర అట్లా మస్తు మాట్లా బాగా సేపు మాట్లాడుతుంది. ఇక ఆమె జీవితంలో ఏమైనా ఎన్నెన్ని కష్టాలు ఉన్నాయో, ఆమె మనసులో ఎంతెంత బాధ ఉన్నదో ఇక ఆమె మొత్తం చెప్తుంది నాతోటి. నేను కూడా ఓపెన్గా అడుగుతా, ఓపెన్గా మాట్లాడతా. ఆమె కూడా అంతే ఓపెన్గా అన్ని విషయాలు నాతో షేర్ చేసుకుంటుంది. అన్న అన్న అని అంటది. ఇక నేను కూడా మనల్ని నమ్మిన వ్యక్తికి మనం ఎంత నా సైడ్ నుంచి ఎంత నాతో ఎంత అవుతుందో అంత నా సైడ్ నుంచి నా దగ్గర లేకున్నా నేను కష్టపడైనా చేసి చేయగలుగుతా నన్ను నన్ను నమ్ముతాయి. ఈ అమ్మాయి ఏంటంటే మొత్తం చెప్పింది ఆమె గురించి, ఆమె పరిస్థితి ఏంది, ఆమె ఏమేమైంది, వాళ్ళ ఇంట్లో స్టోరీలు ఏంది అనేది చెప్తే బాగుండదు ఫ్రెండ్స్. కాకపోతే ఇప్పుడు నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే, ఆ అమ్మాయి five months pregnancy, present five months pregnancy. ఒకసారి ఫోన్ చేయ, మామూలుగా మాట్లాడతాం చూడండి, మామూలుగా మాట్లాడతాం. మేము మీ దగ్గర నుంచి కోరేది ఏంటంటే ఈ వీడియో వీలైన కాడికి షేర్ చేయండి. ఈ వీడియో వీలైన కాడికి ఏమంటారు లైక్ చేసి షేర్ చేయండి అంతే. ఈ అమ్మాయికి హెల్ప్ కావాలి. Five months five months pregnancy అమ్మాయి. ఇప్పుడు వాళ్ళ అత్తమ్మ సపోర్ట్, వాళ్ళ అత్త ఒక్క నిమిషం ఆగు, వాళ్ళ అత్త సపోర్ట్ లేదు, వాళ్ళ అమ్మ ఒక్కతే ఉంటుంది. వాళ్ళ అమ్మ ఆమె ఆమె చేసుకొని తినడానికి అంటే బతకడానికే కష్టం, ఈమెకు చేసి పెట్టేంత లేదు వాళ్ళ అమ్మకి. ఇంకోటి ఏంటంటే ఇక ఆమెకు ఎటువంటి సపోర్ట్ లేదు. ఎటువంటి సపోర్ట్ అంటే ఏం సపోర్ట్ లేదు. నా తరపు నుంచి నేనేం చేసినా ఇవన్నీ బాధలు చెప్పంగానే నేను చూసుకుంటారా, ఎంత కష్టమైనా అన్నీ నేను చూసుకుంటా. నీ కొడుకు పుట్టిన వల్లే అంటే నీ కొడుకు బిడ్డ పుట్టిన తర్వాత కూడా నీకు ఏదో చిన్నగా నువ్వు నీకు నువ్వు బతికేటట్టు ఏదో చిన్న బిజినెస్ పెట్టి ఏదో ఒకటి చేద్దాం అని చెప్పి కూడా చెప్పిన. అన్నా నిన్ను ఇబ్బంది పెట్టు నాకు అంటే నిన్ను ఇబ్బంది పెట్టదలుచుకోలేదు నేను, నా కష్టాన్ని నేను పడతా అని ఆమె సొంతంగా ఏదో పని చేసి ఐదు నెలల ప్రెగ్నెన్సీ తోటి ఆమె సొంతంగా పని చేసుకుంటా ఏదో చేద్దామని చేస్తుంది. నేనేం చేసిన అంటే ఇప్పుడు నేను కొంచెం సపోర్ట్ అయితే కోరుతున్నా. ఈ వీడియో కాదు ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో సపోర్టు దానికి సంబంధించిన డీటెయిల్స్ చెప్తాను. ఈ వీడియో అయితే అమ్మాయితో మాట్లాడిస్తా, ఫోన్ చేయగా. అంటే ఘోరమైన సిచ్యువేషన్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఏంటంటే ఇప్పుడు నా నాకు కూడా ఫీవర్ ఉంది, ఫీవర్ ఉంది. నేను కూడా మాట్లాడితే ఎన్నిక వస్తలే, చాలా రోజుల ఫీవర్ వచ్చి నాకు. ఇప్పుడే ఇక అమ్మాయి గురించి ఏదో ఒకటి మన సైడ్ నుంచి హెల్ప్ చేద్దామని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది నా కోసం అయితే కాదు వీడియో, అమ్మాయి కోసం.
హలో, బాగున్నావా?
ఆ బాగున్నక్క, బాగున్నావా?
ఉమ్,
ఏం చేస్తుర్రు? తిన్నావా?
తిన్నా, నువ్వు తిన్నావా?
తిన్నా. ఇప్పుడు వచ్చిన.
వెళ్ళినావా హాస్పిటల్కి?
వెళ్ళలే, రేపు వెళ్తా. ఇవ్వాల నచ్చిన అల్లిపూర్ అమ్మ దగ్గరికి.
ఆహా,
ఆ చెప్పలేను ఇంటికి వెళ్తా అని.
అవును.
ఆ ఇగో ఫ్రెండ్ దగ్గరికి వచ్చినా మాట్లాడుతున్నా.
ఇప్పుడు నీకు ఫైవ్ పడ్డాయా? సిక్స్ ఎప్పుడు పడతాయి మరి?
ఆ ఇప్పుడు ఫైవ్ పడతాయి ఇక. ఈ హాస్పిటల్కి వెళ్తే చూయించుకుంటా ఫైవ్ పడతాయి. ఇక మళ్ళీ వచ్చే నెల నుండి ఆరు కావచ్చు.
ఆహా, ఉహు. తిన్నావా మరి?
తిన్నా. తిన్నారా?
ఉమ్, తిన్నాం తిన్నాం.
ఏం కూర ఏం కూర వండినవ్?
ఏం వండినా? పప్పు.
పప్పా? అమ్మ కూడా పప్పు చేసిందంట.
ఉమ్, ఉహు,
నేనేమో టిఫిన్ చేసి వచ్చిన, నాకు అది అరగలేదు.
ఉమ్.
ఎటు పోయిండు అన్న?
ఉన్నాడు.
ఉమ్, తిన్నాడు, పండుకున్నాడా?
<laughs> ఇగో ఇస్తున్నా, మాట్లాడు.
చెప్పు అనుష, ఇటుకి ఇటుకి వస్తావా మళ్ళా?
అన్నయ్య తిన్నావా?
తిన్నా తిన్నా.
ఆ,
వస్తావా మరి ఇటుకి?
ఇప్పుడేనా?
రా చూసుకుందాం, ఎడికైతే ఆడికి.
మంచిగా కొడుకు పుడితే ఎత్తుకొని అత్త, మంచిగా నీ బిడ్డలతో రాజు కట్టిస్తా అని నేను అనుకుంటున్నా.
అట్లా కాదు,
<laughs>
ఆ,
ఎందుకంత కష్టపడు, ఏమంటారు, అసలు ఎండాకాలం కూడా ఉన్నది.
ఆ, ఇప్పుడేం లేదులే, మంచిగానే ఉన్నా ఇప్పుడైతే.
ఏడి ఏడికైతే ఆడికి చూసుకుందాం, వచ్చేసాయి.
ఎందుకులే అన్నా నీకు ఇబ్బంది.
నా ఇబ్బంది అని నేను చెప్పినా నీకు? ఇబ్బంది అయితే నీకు చెప్తాను.
లేదు, నేను కూడా ఆలోచించాలి కదా అట్లా. నాకు సపోర్ట్ ధైర్యం నువ్వు ఇస్తావు అని నేను ఆలోచించాలి కదా అన్న.
ఏం ఆలోచించాలి?
అవు అన్నకు ముగ్గురు ఆడపిల్లలు, వాళ్ళు బతికేదే కష్టం ఉంది, నేను ఎట్లా?
అవన్నీ నీకు చెప్పినా నేను?
నేను ఆలోచించాలి కదా. నువ్వు చెప్తేనే ఇక నేను ఆలోచించాలా. చెప్పు మరి రేపటి నుండి.
ఇప్పుడు నువ్వు అది రాగానే కింటాలు కింటాలు తెచ్చిపెట్టాలా నీకు? కాదు. రా, ఏ ఏమవుతుంది, దా
సరే అత్తది.
దా మళ్ళా
అంటే ఇప్పుడే రా అన్న.
దా, ఇప్పుడైతే ఇప్పుడే రా.
ఉమ్. నిన్న ఫోన్ చేసిండు.
అయ్యో
ఉమ్.
ఆ ఫోన్ చేసి.
పెట్టుకో. ఆయన చెప్పు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది అమ్మాయి పరిస్థితి. బాధ ఘోరంగా ఉన్నా కానీ ఏమంటారు, కనబడకుండా మాట్లాడే తత్వం అన్నట్టు ఆమెది.
ఆమెకైతే మన తరపు నుంచి హెల్ప్ చేయాలనుకుంటున్నా. ఈ వీడియోకు మీరు లైక్ చేసి సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తే నెక్స్ట్ వచ్చే వీడియోలో డీటెయిల్స్ పెడతాను. డీటెయిల్స్ పెడితే అప్పుడు మీరు ఏమైనా ఫైనాన్షియల్గా సపోర్ట్ చేసి అంటే సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తే ఏంటంటే ఆ అమ్మాయిని తీసుకొచ్చి మనం ఇక్కడనే పెట్టి ఆ అమ్మాయికి ట్రీట్మెంట్ చేయించుకుంటా మొత్తం మనమే చూసుకుందామని ఒక ఆలోచన అయితే నాకుంది ఫ్రెండ్స్. ఏంటంటే తండ్రి లేడు, అమ్మ ఉన్నా అమ్మ అమ్మకే చేసుకోవడానికి ఆమెకే సరిపోతుంది. ఈమెకి చేసి పెట్టే అంత అయితే ఆమెకు లేదు, ఈమెనే ఆమెకు చేసి పెట్టాలి. ఓకేనా? ఇక చేసుకున్నోడు మంచోడు అయితే ఇవన్నీ కష్టాలు ఉండేవి కదా. ఆమె పరిస్థితి అస్సలు మంచిగా లేదు. ఏమంటారు ఇప్పుడు ఐదు నెలల ఇంకా ఏమంటారు ప్రెగ్నెన్సీ పెట్టుకొని బయటి ఇక ఏమంటారు ఫ్రెండ్స్, చాలా కష్టం ఉన్నది ఆ అమ్మాయి బాధ చెప్పనీకే. మనం మంచిగా చూసుకొని మంచిగా చేద్దామని చెప్పి నాకు ఒక ఆలోచన ఉంది ఫ్రెండ్స్. ఏమంటారు ప్రతి ఒక్కరి సపోర్ట్ అయితే కావాలి దీనికి. సపోర్ట్ ఇస్తే నేను నేను నాకు చెప్పంగానే చెప్పిన వచ్చేసేసి చూసుకుందామని చెప్పిన ఆ అమ్మాయికి. అంతే ఇక మనకు ఏమంటారు మన మనల్ని నమ్మితే ఇక మనం ఏదైనా చేస్తాం ఫ్రెండ్స్. ఈ అమ్మాయి ఏమో అట్లా ఆలోచిస్తుంది. ఏదేమైనా కానీ మీ సపోర్ట్ ఉంటే నేను మీ సపోర్ట్ ద్వారా నేను ఆ అమ్మాయికి ఈ దాన్ని ఏమంటారు నాకు అంత అర్థమవుతలేదు ఫ్రెండ్స్. అమ్మాయిని అయితే సేఫ్గా, అమ్మాయిని అమ్మాయికి పుట్టబోయే బిడ్డని సేఫ్గా నేను చూసుకుందాం అనేది చూసుకోవాలని అయితే ఒక ఆలోచన ఉంది. మీ సపోర్ట్ ఉంటే దాన్ని నేను చేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియోకి అయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి ఇట్లా మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఇట్లా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలో నేను ఈ ఫోన్పే అవన్నీ పెడతాను. ఆ ఫోన్పే నెంబర్ పెట్టిన తర్వాత ఏమైనా అమౌంట్ వస్తాయి కదా, ఆ అమౌంట్ తీసుకొని ఆ అమ్మాయి దగ్గరికి పోతాను. ఆ అమ్మాయి దగ్గరికి పోయి ఆ అమ్మాయిని తీసుకొని మన అంటే అమ్మాయిని తీసుకొని ఇక్కడికి వస్తా, మన ఇంటికి తీసుకొస్తా. తీసుకొచ్చి అప్పటి నుంచి మొత్తం ఈ అమ్మాయి మంచి చెడ్డ మొత్తం మనమే చూసుకుంటాం. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో పెడతాను ఫోన్పే నెంబర్. ఎందుకంటే ఈ వీడియో చాలామందికి రీచ్ కావాలి. రీచ్ అయితే ఆ అమ్మాయికి మన ద్వారా సాయం అనేది మంచి సాయం అనేది చేద్దామని అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఓకేనా?
ఏంటంటే ఫ్రెండ్స్, నాకు యూట్యూబ్ ద్వారానే అమ్మాయి పరిచయం. అంటే నేను వీడియోలు చేస్తాను కదా, నా వీడియోలు చూసి నాకు ఒక గుడికి, అంటే అప్పుడు అమ్మాయికి పెళ్ళి కాలే, గుడికి చెప్పినా కదా తీసుకుపోమంటే అప్పుడు ఇట్లనే తీసుకుపోయినా. సేమ్ ఇప్పుడు మళ్ళీ ఆమె బాధలనే ఉన్నది, అది ప్రెగ్నెన్సీ తోటి కష్టాలలో ఉన్నది. అయినా నన్ను బాధ పెట్టద్దని నవ్వుకుంటూ మాట్లాడుతుంది, సంతోషంగా మాట్లాడుతుంది. నేను నా తరపు నుంచి అన్న అని మంచిగా ఉంటుంది ఆమె. నా తరపు నుంచి ఏదో ఒకటి చేద్దామని నాకైతే ఆలోచన ఉంది. దానికి మీ సపోర్ట్ కావాలి ఫ్రెండ్స్. ఓకే, ప్రతి ఒక్కరి సపోర్ట్ ఉంటే ఆ అమ్మాయికి మనం ఎంతో కొంత, ఆ అమ్మాయికి అమ్మాయికి పుట్టబోయే బిడ్డకి మనం ఎంతో కొంత మంచి హెల్ప్ చేస్తామని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. దానికైతే ప్రతి ఒక్కరి సపోర్ట్ అయితే కావాలి. నాకు ఒక ఈ మధ్యలో ఫుల్ జ్వరం, సర్ది, దగ్గు ఇవన్నీ వస్తున్నాయని అయినా కానీ ఈ అమ్మాయి పరిస్థితి చూసి నాకు వీడియో చేసి పెట్టాలని చెప్పి లేచి మరీ వీడియో పెడుతున్నాను ఫ్రెండ్స్. అర్థం చేసుకోర్రి. ఆ అమ్మాయికి ఎటువంటి సపోర్ట్ లేదు. అంటే చుట్టాల తరపు నుంచి అయినా ఆ అమ్మాయికి అన్నదమ్ములకి ఇట్లా ఎవరు లేరు, నాన్న లేడు, అండ్ వాళ్ళ అమ్మ ఒక్కతే, వాళ్ళకు ఉండడానికి కరెక్ట్ ఇల్లు కూడా లేదు. ఓకేనా ఫ్రెండ్స్? అమ్మాయికి ఇప్పుడు నేను ఇంతకుముందు మాట్లాడినాను కదా, నేను ఒక ఇట్లా వీడియో చేసి పెడుతున్నాను అమ్మాయి గురించి అని కూడా ఆమెకు తెలియదు. సడన్గా సర్ప్రైజ్ సర్ప్రైజ్ లాగా ఏమంటారు, నా దగ్గర కూడా ఇప్పుడు ఫైనాన్షియల్గా నేను కరెక్ట్ లేను, మీ తరపు నుంచి ఎంతో కొంత ఫైనాన్షియల్ సపోర్ట్ వస్తే ఆ అమౌంట్ తీసుకొని పోయి ఆమెను తీసుకొని ఇక్కడికి తీసుకొచ్చి మిగతా చేసే పనులన్నీ అప్పటి నుంచి వీడియోలలో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఆ అమ్మాయిని ఫస్ట్ అయితే మన దగ్గర తీసుకురావాలి. ఏంటంటే ఎండకు రేకులు ఇల్లు, వాళ్ళ అమ్మ ఉండేది. ఇక ఎంత కష్టంగా ఉంటుందో, ఎటువంటి కష్టాలు పడుతుందో మనకు తెలియదు. ఓకేనా? అటువంటి కష్టాల నుంచి మనం ఇప్పుడు ఆమెను తీసుకొస్తే ఆమెకు ఆమెకు కడుపులో పెరిగే బిడ్డకి మంచిగా ఉంటుందన్న ఆలోచన ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి నేను నాకు ఇప్పుడు లేచి మాట్లాడడానికి కూడా అవుతలే. కాకపోతే ఇక టైం ఆగది ఎవరి కోసం. మళ్ళా ఇటువంటి సిచ్యువేషన్లో ఉన్న అమ్మాయి కోసం అసలు నెగ్లెక్ట్ చేయొద్దు అనే ఒక ఆలోచనతోటి నేను ఈ వీడియో పెడుతున్నాను ఫ్రెండ్స్.
కానీ మీరు వీడియోలు చూసినా కానీ ఈ వీడియో ఈ వీడియోల ద్వారా వచ్చిన మనీతోనైనా ఆ అమ్మాయిని నేను మంచిగా చూసుకోగలుగుతా ఫ్రెండ్స్. అట్లనన్నా ఎట్లనన్నా ఏదో రకంగా హెల్ప్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ప్రతి ఒక్కరి సపోర్ట్ అయితే ఉండాలి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క ఏ వీడియో చూస్తున్నా ప్రతి ఒక్కరి సపోర్ట్ ఉండాలి. ఈ వీడియోను ఖచ్చితంగా చూస్తున్న లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఆ అమ్మాయికి అమ్మాయి పుట్టబోయే బిడ్డకి మంచి జీవితాన్ని ఇవ్వాలనేది నా ఆలోచన. అసలు మా ఆవిడ కూడా నాకు ఎదురు చెప్పేది ఫ్రెండ్స్. నేను ఆ అమ్మాయికి చెప్పిన చెప్పిన అన్నట్టుగా నేను ఇట్లా ఫోన్ చేసింది, అమ్మాయి ఫోన్ చేస్తే ఇంటికి రమ్మని చెప్పిన డైరెక్ట్, ఇట్లా ఇట్లా కష్టాలలో పడుతుందట ఆమె. అంటే ఆ అమ్మాయిని నేను అంటే ఇద్దరం కలిసే ఎర్రవరం తీసుకుపోయినాం. తర్వాత మ్యారేజ్ అయింది, తర్వాత విషయాలు అన్నీ ఆమెకు తెలుసు. కాకపోతే అమ్మాయి ఇట్లా ప్రెగ్నెన్సీ అయిన తర్వాత ఇన్ని కష్టాలు పడుతుంది, ఇన్ని బాధలు పడుతుంది అని నాకు ఎప్పుడైతే ఫోన్ చేసిందో అప్పుడు నేను వెంటనే రమ్మన్నా కదా. ఆ సంగతి మా ఈమెకు తెలియదు. ఆమె మా ఇప్పుడు ఈ అమ్మాయి మాట్లాడిన తర్వాత మా వైఫ్కి చెప్పిన, ఇట్లా అన్నది. ఇట్లా అన్న తర్వాత నేను కూడా ఉండి ఇంటికి వచ్చేసి చూసుకుందాం, ఏడికైతే ఆడికి అన్నీ నేను చూసుకుంటా అని చెప్పిన అన్నీ అన్న. ఇక మా వైఫ్ కూడా ఉండి సరే ఈ ఆమె కూడా సాయం చేసేట్లా మంచిగా ఉంటుంది, సాయం చేద్దాం అన్నట్టే ఉంటుంది ఎవరికైనా, సరే వస్తే చూసుకుందాం అన్నట్టు ఆమె అన్నది. ఇప్పటికైనా ఏం లేదు ఫ్రెండ్స్, మీ సపోర్ట్ ఉంటే ఆమెను ఇంటికి ఇంటికి తీసుకొచ్చి మంచిగా మా దగ్గరనే పెట్టుకొని ఇప్పటి నుంచి ఆమె డెలివరీ అయిపోయిన డెలివరీ మేమే చూసుకుంటాం. ఆమెకు వాళ్ళ ఇంటికాడ వాళ్ళ అమ్మ దగ్గర ఉండడానికి కూడా కరెక్ట్ లేదు పరిస్థితి. వాళ్ళ అత్తగారి సైడ్ నుంచి కూడా అన్ని గొడవలు గొడవలు, అసలు మంచిగా లేదు ఆమె పరిస్థితి. ఆమె ఒక ఆలోచనలు అంటే ఘోరంగా ఉన్నాయి ఆమెకు ఆలోచనలు. ఏంటంటే నన్ను డెలివరీ తర్వాత వాళ్ళు చూసుకుంటారు, డెలివరీ తర్వాత మా అమ్మ ఏమో అంటే వాళ్ళ అమ్మ పరిస్థితి మంచిగా లేదు, వాళ్ళ అమ్మ ఒకతే ఉంటుంది, ఆమె ఆమెకే సరిపోదు. డెలివరీ తర్వాత వాళ్ళు చూసుకోవాలనే ఒక ఆలోచనలో బాగా అవన్నీ నాతో చెప్పింది అన్నట్టు ఆ అమ్మాయి, ఓకేనా? అందుకని చెప్పేసి ఇక మనం మనకు మన యూట్యూబ్ ఛానల్ త్రో మనం ఈ అమ్మాయిని కాపాడగలుగుతాం అని నాకైతే ఒక ఆలోచన అయితే ఉన్నది ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వీడియో ఎంతమంది చూస్తున్నారో అంతమంది తప్పకుండా లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఈ నెక్స్ట్ దీని తర్వాత పెట్టే వీడియో ఉంటుంది కదా, డీటెయిల్స్ పెడతాను. ఆ డీటెయిల్స్ పెడితే మీరు ఎంత హెల్ప్ చేయగలుగుతారో అంత హెల్ప్ చేసిరంటే ఆ అమౌంట్ పట్టుకపోయి ఆ అమ్మాయిని సడ అంటే ఇక మనం అప్పుడు వీడియో వస్తుంది దాని గురించి, ఆ అమ్మాయిని తీసుకొని మనం ఇక్కడ తీసుకొచ్చి ఇక మిగతా కార్యక్రమాలన్నీ నా దగ్గర ఉంచుకొనే చేయాలి, ఓకేనా ఫ్రెండ్స్? అంటే ఇక అప్పటి నుంచి మంత్లీ మంత్లీ హాస్పిటల్ తీసుకుపోవాలి, అప్పటి నుంచి ఇక డెలివరీ ఇక్కడనే చేపియాలి. అప్పటి నుంచి ఇక మరి బాబు పుడతాడా పాప పుడతాడా తెలియదు, మంచిగా చూసుకోవాలి. తర్వాత మంచిగా ఏమంటారు ఫ్రెండ్స్, చాలా కార్యక్రమాలు అంటే ఇక అమ్మాయికి ఏదైనా చిన్న బిజినెస్ పెట్టి ఇచ్చేసి ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ ముంగట ముంగట వీడియోలలో చెప్తాను ఫ్రెండ్స్, ఓకేనా? ఎందుకంటే ప్రజెంట్ అయితే అమ్మాయి పరిస్థితి అయితే ఇప్పుడు చెప్పింది కదా అమ్మాయి కూడా ఫైవ్ మంత్స్ ప్రెగ్నెన్సీ. ఫోటోలు గిటోలు ఏం పెడతలేను, డైరెక్ట్ నెక్స్ట్ వీడియోలో డీటెయిల్స్ పెడతాను. తర్వాత వీడియోలో అమ్మాయిని తీసుకొచ్చేది చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ వీడియోలో ఏమంటారు, నెక్స్ట్ వీడియోలో పెట్టాలన్నా ఈ వీడియోలో పెట్టాలన్నా ఫ్రెండ్స్? ఈ వీడియో అయితే కొంచెం రీచ్ పోయేటట్టు చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో అమ్మాయి అంటే మా ఫోన్పే డీటెయిల్స్ పెడతాను, అప్పుడు మీరు ఎంతో కొంత హెల్ప్ ఎవరికి తోచింది వాళ్ళు హెల్ప్ చేయండి. చేస్తే ఆ అమౌంట్తోని మేము ఆ అమ్మాయిని తీసుకొచ్చి మా దగ్గర పెట్టుకుంటాం. పెట్టుకొని ఇక మధ్య మధ్యలో చూపించుకుంటా డెలివరీ అమ్మ ఇక ఆమెకు మొత్తం టోటల్గా మేమే చూసుకుంటాం, ఓకేనా ఫ్రెండ్స్? దీనికైతే ప్రతి ఒక్కరి హెల్ప్ అయితే ఉండాలి, అర్థమైందా ఫ్రెండ్స్? తప్పకుండా లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి. ఎవరికి మీ ఫ్రెండ్స్కైనా కానీ మీ గ్రూపులల్లో, వాట్సాప్ గ్రూపులల్లో అన్నిట్లలో షేర్ చేయండి. మ్యాక్సిమం ఈ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ప్రతి ఒక్కరు లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. మీ వాట్సాప్ స్టోరీ పెట్టుకోండి, ఏమంటారు, మీ ఇన్స్టాగ్రామ్ స్టోరీ ఉంటే అందులో పెట్టుకోండి. ఇంకా ఫేస్బుక్ గ్రూపులల్లో, వాట్సాప్ గ్రూపులల్లో, ఇట్లాంటి వాటిలలో అన్నిట్లలో పంపించండి. ఎందుకంటే ఒక అమ్మాయి మళ్ళా ఆ కడుపులో చిన్న పాప, వాళ్ళ కోసం చేస్తున్న వీడియో ఇది, ఓకేనా ఫ్రెండ్స్? నేను నెక్స్ట్ వీడియోలో అకౌంట్ డీటెయిల్స్, ఫోన్పే డీటెయిల్స్ పెడతాను, హెల్ప్ చేయండి. హెల్ప్ చేస్తే ఆ అమౌంట్ తోటి ఆ అమ్మాయిని తీసుకొచ్చి మనమే చూసుకుందాం మొత్తం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. తప్పకుండా ప్రతి ఒక్కరు సపోర్ట్ ఉంటుందని ఆశిస్తున్నాను. ఇది నా కోసం చేస్తున్నది అయితే కాదు, ఓకేనా? ఒక అమ్మాయి, ఆ అమ్మాయి కడుపులో ఉన్న అమ్మాయి మోస్తున్న కడుపులో మోస్తున్న పాప కోసం ఈ వీడియో, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో డీటెయిల్స్ పెడతాను, ఓకేనా? Right friends, bye.